హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే మీనన్ ఏదో విధంగా జేడీతో గొడవపడి సిరిని అయితే ఎత్తుకొచ్చేసాడనమాట. అలా ఎత్తుకొని వచ్చేసి కార్లో వెళ్తూ ఉంటే జేడీకి కాల్ చేస్తాడనమాట. ఏంటి జేడీ ఏమనుకుంటున్నావు మీనన్ అంటే ఇప్పుడు చూసావా అంటే నువ్వు నా తమ్ముడిని చంపేశావు కదా, నేను నీ చెల్లెల్ని చంపేసి దానికి దీనికి లెక్క సరిచేసేస్తాను అనేసి మీనన్ అంటూ ఉంటే, నువ్వు మీనన్ నన్ను తక్కువ అంచనా వేసావా నువ్వు, అయినా నువ్వు ఆ పని చేయలేవులే, ఎందుకంటే నువ్వు చావబోతున్నావు అనేసి అంటే, ఏంటి చావుకి ఏమైనా ఎవరికైనా చెప్పావా ఏంటి, ఎవరికైనా ఖరీదుగా చేసావా ఏంటి అనేసి మీనన్ నవ్వుతూ అంటూ ఉంటే, కాదు మీనన్, ఇంతకుముందు నువ్వు సిరిని ఎత్తుకు వెళ్ళక ముందే నాతో గొడవకి దిగావు కదా, అప్పుడు నీకు ఒకటి చీమ కుట్టినట్టు అనిపించింది కదా అనేసి అంటూ ఉంటే, అవును ఏంటి అనేసి మీనన్ అడుగుతూ ఉంటే, అప్పుడే నేను డేంజరస్ పాయిజన్ నీకు ఇంజెక్ట్ చేశాను, నీ బాడీలోన స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది ఈ పాటికే అనేసి అంటూ ఉంటే, ఏం చేసావు ఏం చేసావు ఏం పాయిజన్ అది అనేసి అడుగుతూ ఉంటే, సారీ మీనన్ నేను అదంతా చెప్పడం కుదరదు, కాబట్టి ఇంకో 12 అవర్స్లోన ఆ పాయిజన్ అంతా నీ బాడీలో స్ప్రెడ్ అయిపోతుంది, అప్పుడు నువ్వు ఏం చేసుకోలేవు చనిపోతావు అనేసి అంటూ ఉంటే మీనన్ అయితే చాలా అంటే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడనమాట. జేడీ అలా మాట్లాడుతూనే కాల్ అయితే కట్ చేసేస్తుందనమాట. ఎంత పని చేసావు జేడీ నువ్వు అనేసి మీనన్ అనుకుంటూ ఉంటాడనమాట. ఇప్పుడు చూసుకో మీనన్ నువ్వు ఏం అవ్వనున్నావో అనేసి ఇక్కడ జేడీ కూడా సంతోషపడిపోతూ ఉంటుందన్నమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన సిరిను డైరెక్ట్గా జేడీ దగ్గరికి తీసుకెళ్ళి అప్పగించి జేడీ ఇంజెక్ట్ చేసిన ఇంజెక్షన్ ఆ పాయిజన్ ఏది అనేసి తెలుసుకొని దానికి విరుగుడు కనిపెట్టనున్నాడా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.